కృపా కనికరములు గల మా తండ్రి, సర్వాధికారి, మహోన్నతుడా, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ కుమారుడైన యేసు క్రీస్తునందు మీరు మాకిచ్చిన గొప్ప రక్షణకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మా జీవిత యాత్రలో ఇంతవరకు మీరు మాకు తోడై ఉండి మీరు చూపిన కృపను బట్టి, చేసిన ప్రతి మేలులను బట్టి మిమ్మను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము. పంచలింగాలలో మీరు స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘములను బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఏర్పడిన పరిశుద్ధుల కుటుంబాలను బట్టి మిమ్మను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము. మాత్రమే కాకుండా పంచలింగాల గ్రామములో మీ పని కొరకు, మీ పరిచర్య కొరకు మీరు ఏర్పరచి మా ప్రభువా మీ సేవ కొరకు నిలువబెట్టుకొని ఆయా స్థలాలలో మీ నామమునకు మహిమకరముగా పరిచర్య చేయడానికి మీరిచ్చిన కృపను బట్టి మా ప్రభువా స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకు నాయనా సంఘాలలోను పరిచర్యలోను దైవ సేవకుల కుటుంబాలలో మీరు తోడుగా ఉండి నైనా అనేక విషయాలలో మీరు సహాయము చేసినందుకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. అనుకూల పరిస్థితులలో, ప్రతికూల పరిస్థితులలో, ఇరుకులలో, ఇబ్బందులలో, కష్ట నష్టాలలో, వ్యాధి బాధలలో, ప్రతి పరిస్థితులలో కూడా మీరు నైనా మీ దాసులమైన మాకు తోడుగా ఉండి మీ పరిచర్యలో నడిపించినందుకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలము నైనా మీరిచ్చిన దైవ సేవకుల సహవాసమును బట్టి మిమ్మను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము. మీ దాసుని మీరు నిలువబెట్టి మీరిచ్చిన శ్రేష్టమైన మీ మాటలను బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఈ లోకములో నైనా మేము పరిశుద్ధముగా జీవించాలి అని, నైనా ఈ లోకములో మా ప్రభువ పరిశుద్ధమైన పోరాటము మేము కలిగి ఉండాలి అని, ఉన్నదానిలో సంతృప్తి చెందాలి అని, మీ వాక్యమును, మీ కట్టడలను మేము గైకొనాలి అని మీరు మాకు జ్ఞాపకం చేసినందుకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితములో మేము ప్రతి దానికి క్రీస్తు న్యాయపీఠం ఎదుట లెక్క అప్పగించాలి అనే ఆ ఆ యొక్క ఆలోచన కలిగి ఈ లోకములో మీ కొరకు జీవించడానికి మమ్మును స్థిరపరచమని, బలపరచమని ఈ ఉదయకాలము మీరిచ్చిన ఈ శ్రేష్టమైన సహవాసమును బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ప్రతి దైవ సేవకుని మీ పరిచర్యలో ఘనమైన పాత్రగా మీరు వాడుకొనుమని, సంఘాలు పరిచర్యను దీవించి వర్ధిల్ల చేయమని యేసు క్రీస్తు ప్రభు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.